సో ఏదైతే కేసుల నిమిత్తంలో వంశీ గారు అరెస్ట్ అయిన తర్వాత ఏకంగా జగన్మోహన్ రెడ్డి గారే ఆ జైలు వరకు వెళ్ళి మాట్లాడి బయటకు వచ్చిన తర్వాత సమావేశంలో చాలా విషయాలు మాట్లాడినట్టుగా, అది కూడా రీసెంట్గా టూ పాయింట్ ఓ అయ్యాను అన్నట్టుగా. కానీ ఎప్పుడైతే ఆ ప్రకటన చేశారో పార్టీ నుంచి ఫిరాయింపులు స్టార్ట్ అవుతున్నాయి, జంపింగ్లు స్టార్ట్ అవుతున్నాయి. రీసెంట్గా ఆ కాకినాడలోని తునిలో అయితే ఏకంగా యుద్ధం లాగానే జరుగుతుంది, అది కూడా వైస్ చైర్మన్ పదవి. సో ఎలా చూడాలి ఇదంతా కూడా ఒక రావణ కాండ తలపిస్తుందంటే మీరు ఏమంటారు?
అంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మొన్న ఘోర పరాభవం తర్వాత ఒక్కొక్క నాయకుడు కూడా పార్టీ ఫిరాయింపులను కాదు కానీ ఇంకా సేఫ్ కాదు, సెక్యూరిటీ లేదు. ఎందుకంటే గతంలో ఏ స్థాయిలో ఎంత బీభత్సంగా బిహేవ్ చేశారనేది మనం చూసాం. ఇప్పుడు అన్ని చేసినవన్నీ చేసేసి మేమేం చేయలేదు బాబు, మమ్మల్ని ఇలా చేస్తే ఎలాగా? వంశీ గారు కూడా ప్రెస్ మీట్ పెట్టి సభాముఖంగా అవమానించింది, మళ్ళీ తర్వాత అలా చేయడం తప్పే అని ఒప్పుకున్నప్పటికి కూడా సరే ఒప్పుకున్నారు కదా ఎందుకు అరెస్ట్ చేశారు అన్నట్టుగా మాట్లాడుతున్నారు. సో ఆ పాత కక్షలతోనే ఇతన్ని అరెస్ట్ చేశారు, లేదా టీడీపీ ఆఫీస్కి అటాక్ చేశారనే సందర్భంలో అరెస్ట్ చేశారు. ఒకవేళ దానికి బెయిల్ వస్తుందేమో భయంతో అట్రాసిటీ కేసులు లాంటివి పెడితే ఇంకా అరెస్టు ఉండదు అన్నట్టుగా అరెస్ట్ చేశారు అన్నట్టుగా వీళ్ళు దుమ్మెత్తి పోస్తున్నారు వైసీపీ వాళ్ళు, ఇంక్లూడింగ్ అధినేత జగన్మోహన్ రెడ్డి. ఈవెన్ సుప్రీంకోర్టు కూడా రీసెంట్గా తీర్పిచ్చింది, అట్రాసిటీ కేసులు వాళ్ళు ఎదురుగా పబ్లిక్గా ఎవరు ముఖంగా అన్నారని ప్రూవ్ చేయగలిగితేనే నాన్ బెయిలబుల్ వారెంట్ అట్రాసిటీ కేసులు పెట్టాలి తప్ప, ఇలాగా ఎవరో దళితులు ఎవరో వచ్చి హరిజనులు వచ్చి ఇలా అన్నారని చెప్తే కేసు పెట్టడానికి వాళ్ళ మీద కేసు బుక్ చేయడానికి లేదు అన్నట్టుగా రీసెంట్గా సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. అలా అనుకుంటే ఆ అట్రాసిటీ కేసులు అవన్నీ వంశీ గారిని ఏం చేయలేవు కదా. బట్ గతంలో ఏదేదైతే మాదే ఇంక ప్రభుత్వం, మమ్మల్ని ఎవడేం పీకలేడు, ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉంటారు అని భ్రమలో ఉన్నారు. ఇప్పటికీ ఆ భ్రమలోనే కొంతమంది ఇంకా ఉన్నారులేండి, పేర్లు అనవసరం. ఎందుకంటే ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు ప్రెస్ మీట్లు ఎలా మాట్లాడుతున్నారంటే, నెక్స్ట్ మాదే, మళ్ళీ మేము వచ్చినప్పుడు మిమ్మల్ని కొడతాం, అధికారులు ఎక్కడున్నా వాళ్ళు ఏ అండర్ గ్రౌండ్లో దాక్కున్నా వాళ్ళని విడిచిపెట్టం, తర్వాత ముప్పై ఏళ్ళు నేనే సీఎంగా ఉంటాను అన్నట్టు కూడా ఆయన కూడా చెప్తున్నారు. ఇంకా నమ్మే వాళ్ళు ఉన్నారు. సో ఏదైతే ఒక్కొక్కటిగా కేసులో పాపం పండుతూ వస్తుందో ఇప్పుడు అరెస్టులు వైపు జరుగుతున్నాయి. సో అరెస్ట్ చేశారు, ఇక్కడ హైదరాబాద్లో అరెస్ట్ చేశారంటే ఇక్కడ ఇంటర్సిటీ ఇంటర్పోల్ పోలీసుల్ని పర్మిషన్ తీసుకొని, అదే అంతర్రాష్ట్ర పోలీసుల్ని పర్మిషన్ తీసుకొని వాళ్ళ అనుమతితోనే అరెస్ట్ చేసి మరీ తీసుకుని ఉంటారు. మరీ రఘురామకృష్ణరాజు గారి లాగా ఇక్కడ పోలీసులకి ఇన్ఫర్మేషన్ లేకుండా అరెస్ట్ చేసి దారుణంగా తీసుకెళ్ళిపోయే పరిస్థితి అయితే లేదు. ఒకవేళ అలాగానైతే ఈ పాటికి ఆ ఇష్యూ కూడా బయటకు వచ్చేది. అయితే దీన్ని కూడా వైసీపీ వాళ్ళు మళ్ళీ ఇంకోలా ఎలా మాట్లాడతారంటే, అక్కడ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కదా, చంద్రబాబు నాయుడు గారికి సపోర్టు, అందుకే ఏమనరు అని అంటారు. కానీ ప్రోటోకాల్ ప్రకారం ఇక్కడ పోలీసు వాళ్ళకి ఇన్ఫార్మ్ చేసి అరెస్ట్ చేసి తీసుకెళ్ళి ఉంటారు.
సో మనుషులు మారుతారు, సీట్లో ఉంటే మనుషులు మారుతారు, కానీ సీట్ అనేది కామనే కదా సార్.
సీట్
ప్రభుత్వం అనేది కామన్ కదా. అక్కడ పదవి అధిరోహించే పర్సన్ ఎవరైనా అవ్వచ్చు, ఏ పార్టీ అయినా అవ్వచ్చు, రేపొద్దున మీరైనా అవ్వచ్చు, నేనైనా అవ్వచ్చు, కానీ ప్రభుత్వం అనేది కామన్ కదా.
అవును అవును రూల్ అదే.
కాబట్టి రూల్ is rule కదా.
ఇప్పుడు గత ప్రభుత్వంలో వైసీపీ ఎన్నో చేసింది. ఎవరో బాలీవుడ్ అమ్మాయిని తీసుకొచ్చి ఆ ఒక ఇంట్లో అరెస్ట్ చేసి పెట్టి పోలీసుల ద్వారా, మళ్ళీ చూడండి వాళ్ళు ఏదో మామూలుగా సుపారీ ఇచ్చి చేసుకునే వ్యక్తులతో కాకుండా పోలీసులతోనే ఈ విధంగా అరెస్ట్ చేయించి ఆమెని ఆమె తల్లిదండ్రులు కూడా ఇబ్బంది పెట్టిన ఘటనలు మనం చూసాం. సో అలాగా ఇక్కడ రఘురామకృష్ణరాజు గారు లాంటి వ్యక్తులు కూడా ఇబ్బంది పెట్టారు గత ప్రభుత్వంలో. ఇప్పుడు అలా కాదు కదా, వంశీ గారి గురించి తిరుగుతున్నారంట, ఎట్టకేలకు దొరికారు. టీడీపీ ఆఫీస్ విషయం అయితేనేమి, అంతకుముందు సత్యవర్ధన్ అనే ఒక ఆయన దళితుడికి సంబంధించిన అట్రాసిటీ కేసుల్లో కానీ, ఇంకోటి కూడా ఉంది. రెండు వేల పంతొమ్మిదిలో ఆయన ఒక ఎన్నికల కోడ్ ఉల్లంఘన సంబంధించి డైరెక్ట్గా పబ్ బూత్లోకి వెళ్ళిపోయారంట వితౌట్ పెర్మిషన్ ఏదో. సో ఆ కేసు కూడా ఒకవైపు రన్ అవుతుంది దీనికి. సో ఈ మొత్తం మీద పోలీసులు ఎట్టకేలకు ఆయన అరెస్ట్ చేస్తే దాన్ని ఈరోజు కావాలని కక్ష సాధింపు అంటున్నారు. ఇప్పుడు చేసిన తప్పులకి నేను తప్పు అయిపోయిందండి, ఒకరిని చంపేశాను, సారీ అండి, అనుకోకుండా చంపేశానంటే విడిచిపెడతారా? అలా ఉంది ఇక్కడ పరిస్థితి. సో ఒప్పుకున్నారు కదా, ఇంకెందుకు అరెస్ట్ చేస్తారు, ఇది ఖచ్చితంగా కక్ష సాధింపే అన్నట్టుగా మాట్లాడుతున్నారు. దానికి తగ్గట్టుగానే జగన్మోహన్ రెడ్డి గారు ములాఖాతుకి వెళ్ళి కలిసి వచ్చారు కూడా. సో జగన్మోహన్ రెడ్డి గారు వంశీ గారిని వెళ్ళి కలిసి వచ్చిన తర్వాత బయటకు వచ్చి చెప్పిన మాట కూడా ఏంటంటే ఇది ఖచ్చి ఖచ్చితంగా కక్ష సాధింపే అని. ఇప్పుడు పిన్నెల్లి గారిని అరెస్ట్ చేశారు. పిన్నెల్లి గారు చేసిన నేరం ఏంటి అందరికీ తెలుసు. పబ్లిక్ బూత్ ఎలక్షన్ బూత్లోకి వెళ్ళి అక్కడ ఎక్కడైతే టీడీపీకి ఓట్లు పడిపోతున్నాయనో లేదా వీళ్ళకి ఓట్లు ఓట్లు పడట్లేదన్న భయంతోనో క్లియర్గా ఆ బూత్ని, ఈవీఎం మిషన్ని తీసుకొచ్చి నేలకేసి కొట్టడం అన్నీ చూసాం. తీరా దానికి సంబంధించి ఎవరైతే ఫుటేజ్ తీశారో అది ఎలక్షన్ కమిషన్కి అప్పచెప్తే చెప్పిన అసలు విషయం వదిలేసి ఆ బూత్లోకి ఫోన్లు ఎలా వెళ్ళాయి, వీడియో ఎవరు తీశారు, చేసిన నేరం వదిలేసి వీడియో ఎవరు తీశాడు మీకు కావాలా? ఇప్పుడు ఒక వ్యక్తిని రెడ్ హ్యాండెడ్గా పొడిచి చంపుతున్నట్టు ఒక వీడియో రిలీజ్ అయింది. ఆ పొడిచినోడిని పట్టుకోకుండా వీడియో ఎవరు తీశాడు, ముందు ఆయన పట్టుకో, ఆయన ముందు అరెస్ట్ చేయండి అన్నట్టుగా ఉంది వీళ్ళ వాదన. సో అలాగే పిన్నెల్లి గారు మొత్తానికి, పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మొత్తానికి దొరికారు, ఆయన అరెస్ట్ చేశారు. ఆయన కూడా జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి ములాఖత్ చేశారు. అంటే మా వీళ్ళందరూ స్వాతంత్రం కోసం పోరాడిన వీరుల్లాగా. సో ఇప్పుడు వంశీ గారిని కూడా అదే విధంగా వెళ్ళి ములాఖత్ అవ్వడం జరిగింది. అయితే ఆయన ప్రతిసారి వెళ్ళి చెప్పి వచ్చిన తర్వాత ములాఖత్కి ఇప్పుడు చాలామంది ట్రోల్స్ చేసేది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన నాలుగు గోడలు విడిచిపెట్టి బయటికి రావాలంటే ఎవరైనా పెద్ద ఇష్యూ అయితే కానీ బయటికి రాడు, లేదంటే ఇలాంటి అరెస్ట్లు ఏమైనా జరిగి వాళ్ళ నాయకులు జైల్లో ఉంటే కానీ ఆయన రాడు అన్నట్టు కూడా కొంతమంది ట్రోల్స్ చేస్తున్నారు. మేబీ అయితే అయి ఉండొచ్చు, ఎందుకంటే ఆయన సంక్రాంతి తర్వాత ప్రజలను కలవడానికి వెళ్తా అన్నారు, సంక్రాంతి అయిపోయింది, ఫిబ్రవరిలో అన్నారు, ఇంకెప్పుడు వెళ్తారు ప్రజల్లోకి? నిజంగా ప్రజలు, కార్యకర్తలు అభిమానము వాళ్ళ కోసం పోరాడతారు అన్నప్పుడు ఈ పాటికి ఆయన ప్రజల్లోకి వెళ్ళడం స్టార్ట్ చేయాలి. ఆయన రావట్లేదు కదా. ఇట్లాంటి ఏమైనా ఇన్సిడెంట్ జరిగితేనే వెళ్తున్నారు. ఎందుకు? ఉన్న కొద్ది మంది నాయకులైనా కాపాడుకోవడానికి. ఒక్కొక్కరు గత ప్రభుత్వం గత ప్రభుత్వంలో మాదే ప్రభుత్వం, మమ్మల్ని ఎవడు ఏం చేయలేడు అనుకున్న వాళ్ళందరూ విచ్చలవిడిగా చెలరేగిపోయి మాట్లాడారుగా. ఎస్పెషల్లీ కొడాలి నానిగారు లాంటి వ్యక్తులు ఎంత భయంకరంగా మాట్లాడారండి. సో ఇప్పుడు ఆయన ఎక్కడున్నారు? కాకపోతే న్యూస్లో ఏం చెప్తున్నారంటే వంశీ గారిని కలవడానికి కొడాలి నానిగారు కూడా అర్జీ పెట్టుకున్నారు ములాఖత్కి, బట్ పోలీసులు నిరాకరించారని. ఆయన అర్జీ పెట్టుకుంటే ఆయన ఎక్కడున్నారు ఎక్కడున్నారని చెప్పి వార్తలు కూడా వస్తున్నాయి. చాలామంది రగిలిపోతున్నారు. ఎంత రగిలిపోతున్నారంటే ఆ మధ్యన ఒక ఎక్కడో ఒక సభ జరిగింది. ఆ సభలో ఒక వ్యక్తి పర్టికులర్గా అది పేరు గుర్తులేదు గుర్తులేదు స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. కొడాలి నానిగారుకి తల ఎవరు తెచ్చిస్తే వాడికి నేను కోటి రూపాయలు ఇస్తా అని చెప్పి అనౌన్స్ చేశాడు ఒక వ్యక్తి, ఒక సగటు ఓటర్ ఆయన. అంటే ఎందుకు అంత దారుణంగా అనౌన్స్ చేశాడు ఆ వ్యక్తి? అంటే ఈ వీళ్ళ మీద ఎంత రగిలిపోకపోతే సగటు ఓటర్ ఆ విధంగా అనౌన్స్ చేస్తాడు. సో అంటే ఇంత వ్యతిరేకత ఉంది వీళ్ళ మీద. వ్యతిరేకత ఉన్నా ప్రభుత్వం వీళ్ళది కదా అన్నట్టు నచ్చినట్టుగా చేశారు. ఆ నచ్చినట్టు చేసిన దానికి ఒక్కొక్కటిగా వీళ్ళు ఇప్పుడు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. దాంట్లో భాగమే వంశీ గారు అరెస్టు.